Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. ఈ రోజు అయితే మన కస్టమర్కి అయితే మన సబ్స్క్రైబర్కి గొర్రె పిల్లలు అయితే 20 అయితే కొనుక్కున్నాడు. ఒకటి వచ్చేసి 5300, జోడి వచ్చేసి 10,600. మరి కొన్న వాళ్ళని అయితే రేట్ అడిగి తెలుసుకుందాం. వీళ్ళని నేను నైటు మన యూట్యూబ్ ఛానల్కి ఫోన్ చేసి అప్డేట్స్ అయితే ఇస్తున్నా. వీళ్ళు మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అప్ అయ్యి వీడి వరకు అయితే వచ్చారు. ఒకసారి వీళ్ళ మాటల్ని అడిగి తెలుసుకుందాం. అన్న, ఎక్కడెక్కడ నుంచి వచ్చారు, మీరు ఎప్పటి నుంచి మన వీడియోలు చూస్తున్నారో చెప్పండి ఒకసారి.
ఆయన నమస్కారం. మేము హైదరాబాద్ దగ్గరలో ఉంటాము, ఇక్కడ ఆదిబట్ల. మీ వీడియోలు రోజు చూస్తుంటాము ఈ పెబ్బేరు సంత గురించి. ప్రతిరోజు వద్దాం వద్దాం అనుకుంటా నాదిరి మీకు కాల్ చేశాను కదా, కాల్ చేసి పొద్దున్నే వచ్చిన తర్వాత ఇక్కడ చాలా పిల్లలు ఉన్నాయి.
అవును.
ఏ మార్కెట్లో ఇన్ని పిల్లలు అయితే చూడలేదు మేము. కానీ ప్రతి చూస్తుంటే మస్తు 20, 50 ఇట్లా ఉన్నాయి. ఈ పిల్లలు అయితే తీసుకున్నాము, మంచి వర్త్లో వచ్చినాయి మాకైతే.
ఎట్లా అనిపించింది పెబ్బేరు మార్కెట్?
పెబ్బేరు మార్కెట్ అసలు ఎన్ని మార్కెట్లు చూసినా కానీ పెబ్బేరు అంత పెద్ద మార్కెట్ అనిపించింది. ఎందుకంటే చాలా ఉన్నాయి, మన సెలక్షన్స్ ఏది తీసుకోవాలో మంచి బ్రీడ్ దొరికింది మాకు, హ్యాపీగా ఉన్నాం మేము. అది ఇట్లా యూట్యూబ్లో పెట్టడం వల్ల వచ్చిన, లేకపోతే మాకు ఇంత చౌకకు దొరకకపోయేది.
చూస్తున్నారు కదా, ఇక యూట్యూబ్లో నుంచి మీరు చూసి వచ్చి కొంటే నాకు అదే సంతోషం. ఇక మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈయనైతే మన సబ్స్క్రైబర్. మీరు ఎన్ని మంత్స్ నుంచి చూస్తున్నారు మన ఛానల్ని?
నేను 1 ఇయర్ నుంచి చూస్తున్నాను, కానీ ఎప్పుడు వీలు కాలేదు. ఈ మధ్యలో మేము జామ తోట పెట్టినాము, దాంట్లో వదిలేద్దాం అన్నట్టు తీసుకొచ్చాము.
అన్న, మీ పేరు చెప్తారా?
నా పేరు రాఘవేందర్, హైదరాబాద్ దగ్గరలో.
ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
9652 09 57 27.
9652095727. ఇక అమ్మిన వాళ్ళని అయితే రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. అమ్మిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం లేదనేది అడిగితే అడిగి తెలుసుకుందాం. అన్న, రైతు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కర్నూలు అనుకుంటే
కర్నూలు అవతల నుంచి,
వెల్దుర్తి మండలం.
వెల్దుర్తి మండలం
వెల్దుర్తి మండలం. మీరు ఎట్లా బేరం చేస్తుంటారా లేకుంటే రైతులా?
రైతులు.
రైతులా. మీ దగ్గర ఇంకా గొర్రె పిల్లలు ఉన్నాయి?
ఉన్నాయి గొర్రెలు.
ఇంకా గొర్రె పిల్లలు ఉన్నాయి. నెక్స్ట్ వారం వస్తారా లేకుంటే
వస్తాం.
వస్తాం పిల్లలు.
మళ్ళీ 2 వారాల తర్వాత వస్తారా?
సరే, నెక్స్ట్ వారం వస్తాం.
నెక్స్ట్ వారం వస్తారా? మీ దగ్గర జీవం ఎన్ని ఉన్నాయి?
మాద 150 ఉన్నాయి గొర్రెలు.
150 ఉన్నాయి. ఫోన్ నెంబర్ చెప్తారా మీది ఒకసారి?
ఫోన్ నెంబర్ ఉంటుంది.
నంబరు వచ్చింది
936 936 70
48 12.
48 12. చూస్తున్నారు కదా రైతులు, మరి ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళైతే మన యూట్యూబ్ ఛానల్ని చూసి కొనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి రేట్లు ఎట్లా, మంచిగా తక్కువ కమ్మినరా లేకుంటే సరిపోయే రేటుకి ఇచ్చిండ్రా?
తక్కువనే ఇచ్చినాం.
తక్కువనే ఇచ్చిండ్రా? చూస్తున్నారు కదా, తక్కువనే ఇచ్చారంట. అందుకే మన యూట్యూబ్ ఛానల్ నుంచి చూసే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే రేట్లు తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక నెక్స్ట్ ఆటో వస్తుంది. ఆటోల నుంచి అయితే ట్రావెలింగ్ అయ్యి వెళ్ళిపోతుంటాయి ఇవి మనకు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching. చూస్తున్నారు కదా, కొన్న వాళ్ళు అమ్మిన వాళ్ళు అయితే సంతోషంగా ఉన్నారు. ఒకసారి అన్న అడిగి అయితే తెలుసుకుందాం. అన్న, మీరు నాకు ఎప్పటి నుంచి ఫోన్ చేస్తారు, నేను అప్డేట్స్ ఇస్తున్నా లేదా?
మేము 1 ఇయర్ నుంచి అయితే ఛానల్ ఫాలో అవుతున్నాము. అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటే సలహాలు సూచనలు అయితే ఇస్తాడు. మామూలుగా మాకు పెబ్బేరు గురించి వీడియోలు వచ్చినప్పుడు అన్ననే చెప్తుంటాడు. అయితే మార్కెట్ ఏ టైంలో నడుస్తుంది, ఏ టైంలో వస్తే మనకు మంచి పిల్లలు దొరుకుతాయి అనే విషయాలు మాకు ఎప్పుడు ఫోన్ చేసినా అవైలబుల్గా ఉంటాడు, మంచిగా మాట్లాడతాడు. మీకు కూడా ఇట్లా సంతకు వచ్చి తీసుకోవాలంటే అన్నని కాంటాక్ట్ అవ్వండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీకు కూడా యూజ్ అవుతుంది ఏదో ఒక రోజు. నేను మాత్రం ఒక సంవత్సరం నుంచి దీన్ని ఫాలో అవుతున్నా, నాకు ఈ రోజు కుదిరింది. అట్లా మీకు కూడా ఏదో ఒక రోజు కుదురుతుంది. కాబట్టి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ పెట్టుకోండి, ఆయన నెంబర్ కూడా ఫాలోఅప్ చేసుకోండి.
చూస్తున్నారు కదా, మీరు మన ఛానల్ని ట్రస్ట్ చేస్తే మీకు తక్కువ రేట్లో గొర్రె పిల్లలు ఇప్పించేది, మరి గొర్రె పిల్లలు కాకుండా మనకి ఎద్దులు అన్ని అన్ని విధాలుగా అయితే ఛానల్ మీకు హెల్ప్ చేస్తుంటాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట బెల్ అయితే క్లిక్ చేయండి. మనం ఇప్పటికి వచ్చేసి వీళ్ళకు మనం ఇప్పించడము 15వ జత, 15వ అంటే మన సబ్స్క్రైబర్ 15వ సబ్స్క్రైబర్ అయితే మనకు గొర్రెలు కొనడం, గొర్రె పిల్లలు కొనడం అయితే జరిగింది. Thanks for watching. మీరు నమ్మకమే మన యూట్యూబ్ ఛానల్ యొక్క స్ట్రాంగ్నెస్కి అవుతుంది. 1 మిలియన్ వ్యూస్ వచ్చే వరకు అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తుండండి. Thanks for watching.